ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురుపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న, దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు.
మన మైనారిటీలు ప్రతి ఒక్క మనిషి ఈరోజు మీరు ఎట్లయితే స్వచ్ఛందంగా పిలుస్తూ ఉండారో అదేవిధంగా స్వచ్ఛందంగా ఫోన్లు చేసి, అన్నా మేము tdp లో ఉంటమన్నా ఇన్ని రోజులు ఇంకా లీడర్ కరెక్ట్గా ఉండాలని చెప్పి మేము అనుకుంటా ఉంటమే, ఇంకా tdp కి ఓటేయమన్నా డైరెక్ట్గా చెప్తా ఉంటారు, tdp కి ఇంక ఓటేయము, tdp కి tdp నెక్స్ట్ మన వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి ఓట్లు వేసుకొని పోతా ఉంటమే. ఈరోజు tdp ఏదో అంతో ఇంతో గౌరవం ఉండే బీజేపీతో పొట్టు పెట్టుకున్న తర్వాత మా ఓటు వృధా అయిపోయినా పర్వాలే, ఈ బీజేపీకి మాత్రం ఓటేయము అని చెప్పి డైరెక్ట్గా చెప్తా ఉంటారు. ఏ ముస్లిం కమ్యూనిటీకి ఎవరు వచ్చినా ఏమి ఇచ్చేదానికైతే చూడండి, ఇప్పుడు మీరు వచ్చి మీరు నాకు బిస్కెట్లు ఇస్తూ ఉంటారు, నేనేమి ఇస్తా ఉన్నాను సార్ చెప్పండి సార్. వచ్చి దర్గాలోకి వచ్చి ఒకరోజు ఇఫ్తార్ ఇందంటే ఒక రోజు భోజనం, ఏమి దినం మొత్తం భోజనం పెడతా ఉంటారా? ఒక పూట భోజనం, అది ఏమి గౌరవంగా రిసీవ్ చేసుకొని ఒక నాయకుడిని ఇఫ్తార్ విందు అంటే అది గౌరవం, సంప్రదాయం. అది ఆ సంప్రదాయంలో భాగం అంతే. నేను అది చేసినాను ఇది చేసినాను అంటే ఏం చేసినారు సార్? మన ఇఫ్తార్ విందులో ఉండే ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, మీ ఇంట్లో వాటర్ కరెక్ట్గా వస్తూ ఉందా? మీ ఇంట్లో డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా ఉందా? మీ ఇంటి ముందు రోడ్డు కరెక్ట్గా ఉందా? మీ మీ ఇంట్లో వాళ్ళందరికీ నువ్వు వచ్చేసిందనా దర్గాలకు కానీ ప్రతి దీనికి ఉండి దగ్గరుండి అన్ని డెవలప్మెంట్ చేసినారా? మన మసీదులు కానీ దర్గాలు కానీ ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేసినారా? ఇంకా tdp కి ఒక్క ఓటు పోదు.
వెయ్యి మందితో ఇఫ్తార్ విందులు పెట్టినా, దర్గాలు దర్గాలు తిరిగినా, ఎక్కడ పోయినా బీజేపీకి ఓటు ఎందుకు వేయాలని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఐదు సంవత్సరాల నుండి మన వైఎస్ఆర్సీపీ ఉండాది, గౌరవం ఇచ్చి అయ్యో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బిడ్డ అని చెప్పని ఓటేసినాం. ఓటేసినామా లేదా? ఒక లక్ష పైచిలకు ఓట్లు, ఒక లక్ష ఇరవై వేల పైచిలకు ఓట్లు వచ్చినాయి లాస్ట్ టైము. అమర్నాథ్ రెడ్డికి ఎనభై వేల పైచిలకు ఓట్లు వచ్చినాయి లాస్ట్ టైము. వీళ్ళిద్దరికీ ఇన్ని ఓట్లు ఇచ్చి గెలిపించుకున్నాం కదా, ఏం చేసినారు పలమనేరుకి అడగల్లా. నేను అడుగుతా ఉన్నాను సూటిగా, తప్పకుండా ఈ పలమనేరులో ఇకపైన కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి వస్తుంది. కోలారులో ఏ విధంగా అయితే పదిహేడు రోజుల్లో గెలిచిందో కో కోలారులో అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడా లంచాలు లేవు. ఏ కష్టం వచ్చినా ఇమ్మీడియట్గా kotthur manju ఒక నమ్మకంతో అందరూ పోతా ఉంటారు, వస్తూ ఉంటారు. అది కర్ణాటక అయినప్పటికీ ఎందుకు ప్రస్తావన చేస్తూ ఉన్నాము, అక్కడ మంచి ఉంది కాబట్టి చెప్తా ఉన్నాం. ఒకప్పుడు రెడ్డప్ప రెడ్డి అన్న గారు వచ్చినారు కాంగ్రెస్లో, ఎంత గొప్ప నేత, ఎమ్మెల్సీ, ఆయన పెద్ద అధికారి ఆయన, అవునా కాదా రెడ్డప్ప రెడ్డి అన్న గారు? అలాంటి వ్యక్తుల్నే వచ్చేసిందన అవి ఇవి దొంగ పథకాలు పెట్టి మబ్బి పెట్టి ఆ రోజు ఓటమి చెందించినారు. ఈ రోజు పలమనేరులో నేను చెప్తా ఉన్నాను, tdp కానీ వైఎస్ఆర్సీపీ కానీ కాంగ్రెస్ను ఓడించమని చెప్పండి చూద్దాం. మనల్ని ఆపేవాడు ఎవరు లేరు. ఇన్ని రోజులు ఆయన చేసినాం ఈయన చేసినాం, ఎవరు మనకు చేయాల్సిన అవసరం లేదు, మన పనులు మనం చేసుకుంటాం. వచ్చి రెండు వేల నాలుగు వందల కోట్లు వచ్చింది మా పలమనేరుకి అని చెప్పినాడు మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే. ఒక వీడియోలో మీరు వినండి. రెండు వేల నాలుగు వందల కోట్లు ఎట్లొచ్చింది, ఏమేమి అభివృద్ధి జరిగింది, పింఛన్ల కింద వచ్చిందా లేకపోతే వేరే అభివృద్ధి పనులకు వచ్చిందా, ఎట్లొచ్చింది? కాబట్టి తప్పకుండా అందరూ తీయటి మాటలు చెప్తా ఉన్నారు. ఓట్ల గురించి ఎట్లా దండుకోవాలనేది ఎక్స్పీరియన్స్ చాలా ఉంది వీళ్ళకి. తీయటి మాటలు చెప్పి మెల్లగా లాక్కుంటా ఉన్నారు అంతా. ఈరోజు పలమనేరులో కాంగ్రెస్ గెలిచి తీరుతుంది అత్యధిక మెజార్టీతో. ఇంతవరకు ఇంతవరకు కనీ విని ఎరిగిన రీతిలో పా పలమనేరులో అత్యధిక మెజార్టీతో రాబోతుంది. నేను లోకల్ పదహైదు కిలోమీటర్లు దూరం పోవాలా ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే, ఇరవై కిలోమీటర్ల దూరం పోవాలి ఇంకో ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే, palamaneru నడుబొడ్డున palamaneru నడుబొడ్డున నల్లగొట్లపల్లి బి శివశంకర్ నేను పక్కా లోకల్, చిన్నప్పటి నుంచి చూసిండే మొహాలే చాలా ఉన్నాయి. కానీ సందర్భం రాని సందర్భం రాని ఉన్నాం. అనుమానాలు ఏమి వద్దు, మొహమాటాలు ఏమి వద్దు, డైరెక్ట్గా బీజేపీకి ఓటేయం. ఓట్లు వేయించుకున్నాయి బీజేపీ మీద యుద్ధం చేసి, ఏది వైఎస్ఆర్సీపీ బీజేపీ మీద స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే మేము రాజీనామా చేస్తాము, బీజేపీ మీద యుద్ధము. లాస్ట్కి ఇరవై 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 ఐదు మంది ఎం ఎంపీలు ఎవరికి తొత్తులు, మీరు మీరు చెప్పండి సార్, ఎవరికి సార్ తొత్తులో? బీజేపీకి తొత్తులా కాదా? మనకు బీజేపీ ప్రభుత్వం చేసినంత నష్టం ఈ రాష్ట్రానికి ఇంక ఏ ప్రభుత్వము చేయలే, ఈ దేశానికి కూడా నష్టం చేస్తూ ఉంది బీజేపీ ప్రభుత్వం. ఈ పలమనేరులో ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలు, మన మైనారిటీ సోదరులు ప్రతి ఒక్కరూను ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి రావాలని చెప్పని మన వంతుగా ఇంకా చైతన్యంతో వర్క్ చేసుకుంటా ముందరకు పోవాలా. తప్పకుండా మనము కాంగ్రెస్ పార్టీని ఒక యాభై రోజుల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ సక్సెస్ మీట్లో మనమంతా మీట్ అవుదాము. ఎవరెవరు ఉండారో అందరికీ మీరు సమాచారము అందిస్తా వెళ్ళండి. నే ఏం దీంట్లో ఇంకొక నిర్దాక్షిణ్యంగా మీరు ఏం దీంట్లో డౌటే లేదు. tdp కి ఓటేస్తే బీజేపీకి ఓటే, వైఎస్ఆర్సీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటే. కాబట్టి తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ రావాలా. తప్పకుండా ఈ పలమనేరులో వచ్చేసి మన అభివృద్ధి మనం చేసుకోవాలా. నేను మాట ఇస్తే నిలబడే వ్యక్తిని, నాకు ఏ దుడ్డు అవసరం లేదు, ఏ లంచం అవసరం లేదు, ఒక రూపాయి కూడా నాకు ఎమ్మెల్యే ముడుపులు అవసరం లేదు, ఏ దుడ్డు తినేదానికి నేను రాలేదు, నాకు ఒక రూపాయి నయా పైసా అక్కర్లేదు, నాకు భగవంతుని చాలా ఇచ్చినాడు. కాంగ్రెస్ పార్టీని మనమందరూ గెలిపించుకొని తప్పకుండా ఇంక పైన భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని వచ్చేది, బీజేపీ పోతుంది. కానీ ఇప్పుడు ఏమైనా యామారి మనము tdp నో వైఎస్ఆర్సీపీ అంటే మళ్ళా ఈ దెబ్బతో మళ్ళీ ఇంకా కాంగ్రెస్ని బతికించుకునే కయ్యలేదు. మనమల్ని మనం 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 మర్చిపోవాలి మళ్ళా. ఇది ఒక ఒక చైతన్యం వచ్చేయాలి అందరిలోన. ఇప్పుడు ఆల్రెడీ బైరెడ్డిపల్లిలో అందరూ మాట్లాడేసినాం, వీకోట మొత్తం మాట్లాడుకో ఒకటైపోయినాం, పలమనేరులో ముక్కాల భాగం మంది జనం అంతా మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ పది రోజుల కథ వేరు, లీడర్లు లేకుండా ఉండి ఏదో ఒక పార్టీకి ఓటేసినాం ఏమో జరిగింది. ఇంక పైన కాంగ్రెస్ను బతికించుకోవాలా. తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బతికించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకరు, పలమనేరు నియోజకవర్గము. Thank you.
నమస్కారము. మన కాంగ్రెస్ పార్టీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయన పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీని గుర్తించే వాళ్ళు లేకపోయినారు మన ఆంధ్రాలో. వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో పార్టీలో అడుగు పెట్టాక కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ లేని బలం ఆంధ్రాలో వచ్చింది. ఇప్పుడు బివిఎం శివకుమార్ అన్నగారు పలమనేరులో అడుగు పెట్టాక పలమనేరు మూల మూలన కాంగ్రెస్ పార్టీ జెండాలే కనిపిస్తున్నాయి.
నేను ఇదివరకు ఎన్నో సంస్థల్లో పనిచేసిండొచ్చు, ఇప్పటి వరకు ఏ ఒక్క కండువా నేను వేసుకోలేదు. వైఎస్ఆర్సీపీ కావచ్చు, tdp కావచ్చు, అందరి దగ్గర పోయి మా వర్క్ ఇది ఉంది అది ఉంది అని నేను చేసుకో ఉన్నాను. కండువా అంటూ ఇదివరకు ఏ ఒక్క కండువా నేను కట్టు కప్పుకోలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ మా తాత స్వాతంత్ర సమర ఎదురు సయ్యద్ గౌస్ సాబ్ అనేసి పలమనేరులో ఆయనకి మిరపకాయలు గౌస్ సాబ్ అంటే అందరూ తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. మా తాత పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేసి మళ్ళీ మా శివకుమార్ అన్న వచ్చాక మళ్ళీ కాంగ్రెస్ జ కండువా మొదటిసారి నేను పలమనేరులో కప్పుకుంటున్నాను.
కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, సెక్రటరీగా మాట్లాడుతున్నాను. అదే కాక సెక్రటరీనే కాక పక్కలో పెట్టి నేను ఒక భారతీయుణ్ణి. నేను ఇవాళ స్వేచ్ఛగా మాట మాట్లాడగలుగుతున్నాను అంటే ఈ స్వేచ్ఛ మనకిచ్చింది ఎవరో కాదు, మన తాత ముత్తాతలు, మన పూర్వీకులు, స్వాతంత్ర సమర యోధులు. వాళ్ళు మనకి ఈ స్వేచ్ఛను కల్పించ కల్పించారంటే వాళ్ళ కోసం మనము ఒక్క నిమిషం మౌనం పాటిస్తాం. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని. ఇవాళ మనం ఇంత స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాము, స్వేచ్ఛ స్వేచ్ఛగా గాలి పీలుస్తున్నామంటే దానికి ముఖ్య కారణం ఏమంటే మన తాత ముత్తాతలు, మన పూర్వీకులు, స్వాతంత్ర సమర యోధులు ఎంతోమంది ఈ ఈ భారతదేశానికి మన కోసము వాళ్ళ వాళ్ళ రక్తాన్ని దారపోసి వాళ్ళ ప్రాణాలను అర్పించినందుకే ఈరోజు మనం ఈ గడ్డ పైన నిల్చుకొని నేను ఒక భారతీయుడు అని చెప్పి గొప్పగా చెప్పగలుగుతాను. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పటిది కాదు, పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరం సంవత్సరం నాటి ముందుటిది. అప్పటి నుంచి మన కోసం పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కూడా పోరాడి మన కోసం మన పూర్వీకులు, మన స్వాతంత్ర సమర యోధులు అందరూ కలిసి మనకు ఒక ఎజెండాని ఇచ్చారు. ఏమంటే మేము లేకపోయినా కూడా వచ్చే భావి తరాల కోసం మాకు మీరు గుర్తు చేయాలి. మనం వదులుకున్నా, మనము చీరించుకున్నా మనకు వదలదు. మనం కష్టాల్లో ఉంటే మన కోసం తన చేయినిచ్చి మన చేతికి చేతినిచ్చి మనకు లాగే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
మన గడిచిన ఐదు ఐదు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము, ఒకరిపైన ఒకరు విమర్శలు తప్ప మరి పలమనేరు అభివృద్ధి కార్యక్రమాలు ఎటువంటివి జరగలేదు. అదేవిధంగా మన ప్రజానికమైన పలమనేరు వాళ్ళు అలిసిపోయినారు. ఎందుకంటే ఈ పార్టీ పైన వైఎస్ఆర్సీపీ పైన tdp వాళ్ళు, tdp వాళ్ళ పైన వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒకరిపైన ఒకరు దుమ్మెత్తి పోసుకుని దూషించుకొని ఇప్పుడు ప్రజల్లో ఏముంది అంటే మేము ఎన్నుకున్న నాయకులు వీళ్ళ చీ అని అనిపిస్తూ ఉంది. కాబట్టి మన జిల్లా వాసులే కాదు, మన పలమనేరు పట్టణ వాసులు కూడా చూస్తూ ఉన్నారు, మనం ఎన్నుకున్న నాయకులు ఎలా ఉండాలి అంటే రామన్న రాజ్యం రామన్న రాజ్యం అని చెప్పి మనం చూసాము. రామన్న రాజ్యం ఎలా ఉండాలి, మనకు పాలించే రాజు ఎలా ఉండాలి, మన పరిపాలకులు ఎలా ఉండాలని చూపించింది ఎవరు అంటే పాలకులు ఎవరు ఉండాలని చెప్పేసి మన దివంగత నేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు మనకు చూపించారు. అదేవిధంగా ఈరోజు ఆయన లేని లోటు అంటే ఏమైనా ఉంది అంటే మనకి ఈరోజు కూడా ఆయన కోసం మనం తలుచుకుంటా ఉన్నాము అంటే ఎందువల్ల అంటే ఆయనలో దాగి ఉన్న మనకు ఒక అభిమానం, ఆ అభిమానమే మనకి ఇంతవరకు లాగింది. అదే ఆ కుటుంబం నుంచి వైఎస్ఆర్ రా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె గారైన మన వైఎస్ షర్మిలారెడ్డమ్మ గారు మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అయినప్పటి నుంచి మన ఆంధ్ర, ప్రత్యేకంగా మన ఆంధ్రాలో అందరికీ పూర్వ వైభవం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు స్వాతంత్రం రావడానికి కారణము మనం ఇవాళ ఇక్కడ నిలుచుకొని మాట్లాడడానికి స్వేచ్ఛ కల్పించిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి తప్పకుండా అందరూ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా చేయి చేతి గుర్తుకి ఓటు వేసి అందరూ మన
బివిఎం శివకుమార్.
బివిఎం శివశంకర్ అన్న గారికి గొప్ప మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.